తాపి మేస్త్రీల సంఘం ఎన్నికల్లో అధ్యక్షుడిగా దుబ్యాల రాజయ్య మేస్త్రి గెలవడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ స్థాయిలో జరిగిన ఉత్కంఠ పోరులో అధ్యక్షుడిగా దుబ్యాల రాజయ్య మేస్త్రి, కార్యదర్శిగా దామెర్ లింగయ్య మేస్త్రి, ఉపాధ్యక్షుడిగా ఒకటిగా అందుగల శ్రీనివాస్ మేస్త్రి, ఉపాధ్యక్షుడు రెండుగా సుంకరబోయిన మల్లేశం మేస్త్రి, ఒకటి సహాయక కార్యదర్శి జంగం రవి మేస్త్రి, రెండవ సహాయక కార్యదర్శిగా ఎసబోయిన వెంకన్న మేస్త్రి, కోశాధికారిగా అనిశెట్టి రామచందర్ మేస్త్రి, స్టోర్ ఇన్ఛార్జిగా ఇండిపెండెంట్ అభ్యర్థి మినుముల రామరెడ్డి మేస్త్రి, ఆర్గనైజర్గా సుతారి సదాశివుడు మేస్త్రి గెలుపొందడం జరిగింది.
పట్టణ గృహ నిర్మాణ తాపీ మేస్త్రీల సంఘం నన్ను ఎన్నుకున్నారు కార్యదర్శిగా. వాళ్ళందరికీ నమస్కారం, సభ్యులందరికీ. మా యొక్క మనం ఏంటంటే ఇక ఓను ఇక రానున్న కాలంలో ఏ సేట్లకైనా, ఏ ఓనర్కైనా, ఏ మేస్త్రీలకైనా ఏ ఇబ్బంది కాకుండా మేము చూసుకుంటాము. అందువల్ల మా సంఘం ఏ సభ్యుడు జరిగిపోయినా ఏదైనా వాళ్లకు నష్టపరిహారం మా సంఘం తరఫున ఇస్తాము. అందరూ నమస్కారం.
చిన్న స్థాయి నుంచి అంటే ఇక్కడ మీరు దీనికి ఇక్కడ స్టోర్ ఇన్ఛార్జిగా నుంచి అంచెలంచెలుగా ఉపాధ్యక్షులు అయి ఉండి తర్వాత మళ్ళీ మీరు అధ్యక్షులు అయినారట.
ఒక
దాని గురించి మీరు ఎలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
మేము ఫస్ట్ ఫస్ట్ స్టోర్ ఇన్ఛార్జ్ స్టోర్ ఇన్ఛార్జ్గా గెలిపించారు. మా ఒక మూడు సంవత్సరాలు సేవ చేశాను. ఒక కార్యదర్శిగా ఒక మూడు సంవత్సరాలు సేవ చేశాను. కోశాధికారిగా ఒక మూడు సంవత్సరాలు సేవ చేశాను. ఉపాధ్యక్షులుగా ఒక మూడు సంవత్సరాలు సేవ చేశాను. ఇప్పుడు మళ్ళా ఎన్నుకున్నారు, ఒక అధ్యక్షునికి మళ్ళా సేవ చేయాలని అదే సభ్యులు నన్ను ఎన్నుకున్నారు. ఓట్లు వేసిన సభ్యులకు ధన్యవాదాలు. అట్లనే ఇంకా ముందు నడిపిస్తానని మాటిస్తున్నాను. వరంగల్ తాపీ
అందరూ అది చూసుకుంటే చదవండి, ఏం కాదు.
చదువుకో.
ఏం కాదు, చదవచ్చు.
వరంగల్ వరంగల్ గృహ నిర్మాణ పట్టణ గృహ నిర్మాణ స్థాపించిన సంఘము స్థాపితం నుంచి అప్పుడు ఒక ఫస్ట్ ఒక ఉపాధ్యక్షుగా గెలిచినాము. ఇప్పుడు కొత్తగా మళ్ళా ఇరవై సంవత్సరాల బట్టి కోశాధికారిగా దానికి అట్లా ఒక మూడు మళ్ళీ ఇరవై ఏళ్ళుగా దాన్ని కోశాధికారిగా చేసినాను. ఇప్పుడు మళ్ళీ అదే పదవిని మళ్ళా కార్యదర్శిగా ఎన్నికలు జరిగినాయి.
చాలు.
ఆ ఎన్నికలలో మళ్ళీ గెలిచినాను.
సభ్యులు గెలిపి
సభ్య సభ్యులతో సభ్యులు గెలిపితే గెలిచినాను. ఆ సభ్యులే ఇవాళ అలా తోడ్పడి తోడ్పాడుతూ సంఘాన్ని అభివృద్ధి చేస్తానని చేస్తాను వస్తున్నాను.
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ప్రధాన మరి ఇప్పుడు కోశాధికారిగా మీరు ఎన్నికైనందుకు మీరు వేసిన మీ యొక్క సభ్యులు ఓట్లు వేసిన వారికి మీరు ఏ విధంగా మీరు సంతోషం వ్యక్తం చేస్తున్నారు?
వాళ్ళ ఎలాంటి ఏ పని ఏ వ్యాపారం ఏ వ్యాపారం చేయాలన్నా దాని సంతృప్తిగా వాళ్ళ జరిగే పరిణామాలకు వాళ్ళకు కష్టం వచ్చినా కానీ, వాళ్ళైనా బయట కానా ఏదైనా ఆరోగ్యం ఖరాబ్ అయి చనిపోయినా కానీ వాళ్ళకు ఒక ముప్పై వేల రూపాయలు అందిస్తాం సంఘాన్ని నుంచి,
అందరికీ నా
ఆర్థిక సాయం.
సంఘం తరఫున.
సంఘ సంఘ తరపు నుంచి సంఘ పెద్ద ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, క్యాషియర్ కానీ దాన్ని తోడ్పడతాం. వాళ్ళకు ఏ వాళ్ళకి ఏ ఇబ్బంది కాకుండా చూసుకుంటాం.